మెయిన్లీ నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే AI రావడం ప్లస్ ఇండస్ట్రీస్ రిలేటెడ్గా మిషనరీస్ అన్ని ఆటోమేటిక్ బాగా, అంటే ఇంతకు ముందు ఉన్నాయి ఆటోమేటిక్, బట్ ఇప్పుడు ఫుల్లీ ఆటోమేటిక్స్ ఆల్మోస్ట్ వస్తున్నాయి కదా. సో దీనివల్ల మనకి బెనిఫిటా నష్టమా అనేది ఒకసారి ఆలోచిస్తే కనుక ఈ అబోవ్ వీడియోలో చూడండి, అట్లీస్ట్ బ్యాగ్ కట్ చేసే అవసరం కూడా లేకుండా దాని వర్క్ అది చేసుకుని వెళ్ళిపోతుంది. అప్పుడు డైలీ వేజెస్ వెళ్ళే వాళ్ళకి అసలు ఏంటి, ఇప్పుడు డైలీ ఏదో వర్క్ చూసుకుని వెళ్ళేది చాలామంది, మనం ఆల్మోస్ట్ మన ఇండియాలో ఒక 60% వరకు మనం డైలీ వేజెస్ వెళ్తూ ఉంటారు కదా. అసలు దీని డెవలప్మెంట్ అనుకోవాలా, ఇంకా unemployment ఎక్కువైపోతుంది అనుకోవాలా అనేది క్లారిటీ లేదు. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా చేస్తుందో ఆ మిషనరీ కూడా. సో ఫ్యూచర్లోనే మేబీ ఆ మిషనరీస్ రావచ్చు, వస్తే పరిస్థితి ఏంటి? అండ్ ఇప్పుడున్న ఇండస్ట్రీస్ అన్నీ కూడా 10,000 15,000 అని చెప్పేసి జాబ్స్ చేస్తున్నారు. బట్ బయట ఎక్స్పెన్సెస్ చూస్తే అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే చాలా unemployment ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవి అవి అన్నీ ఉన్నాయి. అసలు ఏంటి? సో దీని గురించి అందరూ ఆలోచించండి. అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు. సో మస్ట్ అండ్ షుడ్గా అందరూ ఎడ్యుకేషన్ నేర్చుకోండి, చదువుకోండి. చదువుకుంటే అట్లీస్ట్ ఏదైనా జాబ్ వస్తుంది అన్నమాట ఎడ్యుకేషన్ రిలేటెడ్గా. సో మస్ట్ అందరూ ఎడ్యుకేట్ అవ్వండి, ఫ్యూచర్ గురించి ఆలోచించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye.